కూడా ఎవరు ఏం చేస్తున్నారు అనేటువంటిది, ఒకరికొకరు ఏ సమయంలో ఎవరికి ఎక్కడ ఏం అవసరం పడుతుంది అనేటువంటి విషయాలు తెలిసి ఉంటే ఈ యాత్ర కూడా అర్థం ఉంటుంది అనేటువంటి ఒక సంకల్పంతో మన పరిచయ కార్యక్రమాన్ని పెట్టి చేసుకున్నాం. పరిచయ కార్యక్రమం అంటే ఏమి లేదు స్వామి, మీ పేరు, మీ ఊరు, మీరు చేసేటువంటి వృత్తి చెప్పండి, సరిపోతుంది. అవునా? ఇప్పుడు రేపు పొద్దున్న ఇక్కడ ఉదాహరణకు ప్రభు ఉన్నాడు, ప్రభు స్వామి ఎమ్మెల్యే స్వామి దగ్గర ఉంటాడు. మనం డైరెక్ట్ ఎమ్మెల్యే కలవకపోయినా ప్రభు స్వామికి ఫోన్ చేసి, స్వామి మా పాపకి హాస్పిటల్ ఉంది, స్వామి లేకపోతే నా బండి మీద పట్టుకున్నాను, స్వామి నాకు చదువు చేయాలంటే ఆ స్వామి మీకు ఫోన్ చేసి పని చేయడానికి ఉపయోగపడుతుంది. సో అంతే, ఇలా స్వార్థం లేదు, ఎవరికి ఏం లేదు, ఎవరికి ఉపయోగం వాళ్ళకే, అంతే, అంతకంటే ఎక్కువ ఏం లేదు. ఓకే, గురుస్వామి తోటి స్టార్ట్ చేద్దాం. స్వామి సార్,
స్వామి శరణమయ్యప్ప. స్వామి స్వామి, నా పేరు టేకుల నరేష్, నేను బిల్డర్, రామ్నగర్ టెంపుల్ చైర్మన్ కూడా.
కూర్చోండి నాన్న.
నేను రామ్నగర్ హనుమాన్ టెంపుల్ చైర్మన్. వృత్తిపరంగా అయితే నేను చిన్నప్పటి నుంచి గత పద్నాలుగు సంవత్సరాలు పదకొండు సంవత్సరాల నుంచి బిల్డర్గా పనిచేస్తున్నాను. దానిలో భాగంగా భాగంగానే నా వైపు నుంచి ఈ మన కలిసి అందరం కలిసి యాత్ర చేయడానికి బస్సు తీయడం జరిగింది. మేము అందరం కలిసి ఎటువంటి లాభాపేక్ష లేకుండా సేవ దృక్పథంతో అందరికి సేవ చేయాలని చెప్పి ఈ రోజు నాకు కూడా నేను కూడా బస్సు తీసిన, మాతో పాటు అందరం కలిసిన నా కొడుకు కూడా నాకు కూడా నేను టికెట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. మీ అందరిలో భాగంగానే ఎటువంటి లాభం లేకుండా ఒక యాత్ర తీసుకెళ్దామని చెప్పి సంకల్పంతో మేము మీ అందరికీ ఆశించి మేము అందరికి ముంగటికి వచ్చి మీరు కూడా మమ్మల్ని సంప్రదించారు కాబట్టి మా బస్సు యాత్ర ఎలా ఉంటుందో మీకు కూడా చూద్దామని చెప్పి ఒక సంకల్పంతో ఈ యాత్ర చేయడం జరిగింది. మీ అందరికీ మాకు సహకరించినందుకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను వృత్తిరీత్యా టెన్త్లో నాకు ఒక సొంత డిగ్రీ కాలేజ్ చదువుకున్న అమ్మాయికి తిరిగి మమలాపూర్ ఇబ్రాహీంపట్నంలో ఉన్నటువంటి ఎవరు మీ అమ్మాయిలైనా కూడా నా కళాశాలలో చేర్పిస్తే నేను మీకు ఏ విధమైన ఉపయోగపడడానికి సిద్ధంగా ఉన్నాను. దాంతోపాటు నేను ఇరవై ఎకరాన్ని డిగ్రీ పేపర్ సాహితీ ఉమెన్ అగ్రికల్చర్ లైబ్రరీ పక్కనే ఉంది.
ఏ సాయం కూడా ఎనీ టైం టెంపుల్ ద్వారా మీ అందుబాటులో ఉంటాం. మెయిన్ హాస్పిటల్ హాస్పిటల్ ఏదైనా ఉన్నా నేను చేస్తాను.
ఎవరికైనా ఎమర్జెన్సీ అంటే షుగర్ బీపీ రోజు ఎవరైనా ఒక మంత్లీ ఫోర్ ఎక్కువ ఖర్చు రిస్క్ ఉంటే కంపెనీ తీయడానికి నేను మీ అందరికీ సహకరిస్తాను. వృత్తిరీత్యా వ్యవసాయం ఉండే క్రాప్ ఏంటంటే ఇరిగేషన్ చేసిన మొత్తం వెంచర్ మేమే ఎక్కువ సొంతంగా ఏమున్నా ప్లాట్లు కానీ సొంతం దొంగతనం ఉండదు, అన్నీ ఓపెన్ ప్లాట్ వెంచర్ చేసుకుంటాం, ప్లాట్లు అమ్ముతాం. ఏమున్నా కన్సల్ట్ చేయవచ్చు.
ఇక్కడ కోనపూర్లో చేస్తున్నాను. అక్కడ కలిసిరా
స్వాములు ఒక రెండు నిమిషాలు
రెండు నిమిషాలు
మీ పేరు చెప్పు, పేరు చెప్పు. గంగారాం స్వామి, కోనాపూర్ అగ్రికల్చర్, అంతేనా? హోటల్ ఉందట స్వామికి కోనాపూర్లో.
హోటల్ హోటల్ ఎప్పుడైనా కోనాపూర్ రాళ్ళవారి ప్రాజెక్టుకి వెళ్తే మీ హోటల్ మంచిగా కూడా మంచిగా ఉంటుంది స్వామి, చాయ్ కూడా మంచిగా పెడతారు.
రాళ్ళబాబు పోతే మీకు ఏ విధమైన ఉపయోగపడతాడు.
కొరత కోనాపూర్ కోనాపూర్ శ్రీరామ్ అందరికీ నా పేరు అశోక్.
నాకు హరిత మెడికల్ ఒక మెడికల్ షాప్ ఉంటుంది కోరుట్లలో. ఆ ఒరిజినల్ వచ్చి మనే కూడా హరిత హరిత మెడికల్.
పాత పాత మూతపడ్డ పెట్రోల్ పంపుకి ఎదురుగానే హరిత మెడికల్ ఉంటుంది.
మా సొంత వచ్చి మనే కూడా.
మనేగూడెం
స్వామి శరణం.
Flexi printers.
ఇంకేమన్నా పుట్టినరోజులు పెళ్లి రోజులు ఏమన్నా కానీ మంచిది.
స్వామి స్వామి శరణం. నా పేరు అందే కృష్ణహరి. నేను కోరుట్లలో రబ్బర్ స్టాంపులు, visiting cards, flexi designing something అన్నీ చేస్తాను. కోరుట్లలో ఎమర్జెన్సీ ఏదన్నా కూడా స్టాంపులు కానీ విజిటింగ్ కార్డు అన్నీ చేస్తాను. కోరుట్లలో నేను కాకపోతే కోరుట్లలో ఎవరు చేయరు. ఇక
రబ్బర్ స్టాంపులు రబ్బర్ స్టాంపు అంటే రబ్బర్
కోరుట్ల స్టాంప్ మేకర్ ఒక్కోడే.
రబ్బర్ స్టాంపులు, మహిళా సంఘాల స్టాంపులు, రబ్బర్ స్టాంపులు, ఫారం స్టాంపులు.
స్టాంప్ మేకర్. ఇప్పుడు ఎటువంటి స్టాంపులు కావాలైనా
కోరుట్లలో నేను కాకపోతే పెట్టుకున్న చేసే ఎమర్జెన్సీ అయితే మీకు ఎప్పుడైనా ఏ అవసరం పడ్డా రండి, మేము చేస్తాం.
ఏ స్వామి ఉస్కే
స్వామి చేసిన
ఎమర్
వాట్సాప్ చేయర్రి, మీ ఇంటికి వెళ్తాయి. నా పేరు జొప్పని మహేందర్, నాది ఎయిటీన్ ఫోర్ వ్యవసాయము. అనుకోకుండా జాబ్ వచ్చింది, కండక్టర్ చేస్తున్నా. స్వామి
పేరు రాజాజీ కార్తిక్, మాది యూసుఫ్ నగర్. నేను ఆర్టిస్ట్ వృత్తిరీత్యా, plus S B I life advisor, plus Tata health insurance advisor.
Wall writing చేస్తారా స్వామి?
చేస్తాం అన్ని.
అరే అయ్యప్ప, మొన్న చెప్తా మొన్న ఇచ్చిన
స్వామి
కోనాపూరు గురుస్వామి అన్నదమ్ములమే, మా చిన్నబాబు కొడుకే. వ్యవసాయం.
స్వామి స్వాములందరికీ నా పేరు రాకేష్, స్వామి వాళ్ళ బామ్మర్ది. జగిత్యాల నాది ట్రేడర్ షాప్ ఉన్నది, ఎలక్ట్రికల్స్ అంటే.
ఒక పెద్ద ఆసామి.
స్వామి, నా పేరు పండిత్ దినేష్, కోరుట్ల మాది. మాకు ఉన్నది Ambika dish, popular channel, internet కూడా ఇస్తాం. ఎవరికైనా ఇంటర్నెట్ కావాలంటే కోరుట్లలో మాకు కాల్ చేయండి, వస్తాం.
రారే తుకారం, మా యూసుఫ్ నగర్, వృత్తిరీత్యా వ్యవసాయమే, చిన్న కిరాణా షాప్ ఉంటుంది, అదే నడిపిస్తుంది.
యూసుఫ్ నగర్ మంచిగా దావత్ ఉంటుంది, అక్కడికి అయినప్పుడల్లా స్వామి దగ్గర కలవండి.
చికెన్ సెంటర్ బాబాయ్ ఉంటుంది.
స్వామి శరణం స్వామి స్వాములందరికీ. స్వామి, నా పేరు పండిత్ లక్ష్మీనారాయణ. నేను ఆర్టీసీలో మెకానిక్. పంతొమ్మిది వందల తొంభై ఏడులో మా నాన్న ఉద్యోగం నాకు వచ్చింది. నేను ఆర్టీసీలో జాబ్ చేస్తా. టూరిజం ప్యాకేజ్ ప్లస్ ఏమన్నా ఎమర్జెన్సీ అవసరం ఉంటే నాకు ఎప్పుడు ఫోన్ చేసినా మీ అందుబాటులో ఉంటా.
ఈ బస్సు తీసాక నేనే కారణం చెప్పు, ఇక అది చెప్పు నువ్వు,
బస్సులు కూడా గురుస్వామి ఆధ్వర్యంలో ఇది మూడో బస్సు.
ఆయనే కారణం కాదు చెప్పు.
ఇదే బస్సులో యాత్రలో నేను కూడా వస్తున్నాను. ఇంకా మీరు ఏదైనా పోయేది ఉన్న పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ బస్సులు సిద్ధంగా.
అయితే ఈ స్వామి ఒక విషయం చెప్తలేడు. ఒక పెద్ద విషయం ఏంటంటే ఆల్ ఓవర్ తెలంగాణ స్టేట్లో ఒక ఆర్టీసీ డిపో నుంచి ఐదు శబరిమల బస్సులు బుక్ అయినాయంటే ఒక కోరుట్ల బస్ డిపో నుండి, అది ఈ ఒక్క స్వామి నుండి రమేష్ సామాన్ ఇద్దరు కృషి, వీళ్ళిద్దరు కృషి వల్లనే ఈ బస్సులు నడుస్తున్నాయి.
రమేష్ స్వామి ఇద్దరు ఇద్దరు కృషి వల్లనే ఇవాళ.
అది ఆర్టీసీ అధికారులు గుర్తిస్తున్నారు వాళ్ళను, ఇంకేంటా గుర్తించాలని. ఇంకా ఇంకొక విషయం ఏంది చెప్పాలంటే మన ఈ యాత్రలో ముఖ్యంగా గైడు మేము కూర్చొని గిడివాల గిడివాలని కూడా కుమారస్వామి వస్తప్పుడు ఉంటారు. స్వామి వచ్చినప్పుడు చెప్పుదాం. స్వామి శరణం.
ఇంకోటి స్వీట్ సూర్య ప్రైమర్ ఉంటుంది కదా, గోడలకి వేసే ప్రైమర్ లప్పము అవన్నీ నేను మరి జగిత్యాల అయితే అవసరం ఉందా ప్రైమర్.
అంటే కూల్ పెయింటా?
స్వామి కూర్చోండి మీరు, మీరు అందరు కూర్చుంటే మంచిది. ఏ రాని మీరు ఎప్పుడు రాని ఓ సాములు దారి మనీ అలా తోలుకోని రా.
నా పేరు ఎలిశెట్టి భాస్కర్, మాది కోరుట్ల స్వగ్రామం. రిటైర్డ్ దుబాయ్ ఎంప్లాయీని. ప్రస్తుతం వృత్తిరీత్యా వ్యవసాయం, అగ్రికల్చర్. నేను మున్నూరు కాపు గురుస్వామికి ప్రియ శిష్యుణ్ణి. ఆయన మా చిన్న గురుస్వామి, ఈయన పెద్ద గురుస్వామి. స్వామి మా అల్లుడు ఏటో వేయండు ఒకసారి.
అల్లుడు అల్లుడు అడుగుడే తప్ప కానీ పెట్టుకులే.
నా పేరు ఆంజనేయులు, మాది కోరుట్లనే. నా వ్యవసాయం ఉంది ప్లస్ జేసీబీ ట్రాక్టర్ ఉంది. ఇంకొకటి దేవుడు ఇచ్చిన అవకాశం ఏంటంటే రాము తమ్ముడికి కానీ నాకు కానీ ఇప్పుడు వేములవాడ పోయేటప్పుడు ఎవరో రామన్ టెంపుల్ ఉంటుంది కదా, దానికి చైర్మన్ సంవత్సరం కష్టపడి ఒక యాభై ఎనిమిది లక్షల చందా తయారు చేసి ఒక సంవత్సరంలో పట్టే గుడి ప్రతిష్ఠ చేసిన పరమేశ్వరం.
మేమిద్దరం పక్క పక్క ఇల్లే, మా ఇద్దరిది మా పక్క ఇల్లే.
చెప్పలు వేరే వేరే ఏ అందరం ఓకే, అందరం ఒకటే బస్సులా.
Lakshmi tractor garage.
స్వామి శరణం.
Ankam Mahesh, R M P doctor, Korutla. J C. Jhansi road, Jhansi road Surabhi hotel దాటిన తర్వాత లెఫ్ట్ గల్లీ.
విలేజ్ వచ్చి వెంకటాయపల్లి గంగాధర మండల్ మాది. వెంకటాయపల్లి గంగాధర మండల్, మాది కరీంనగర్ డిస్ట్రిక్ట్. వృత్తిరీత్యా ఎంప్లాయ్ టూ థౌజండ్ లెవెన్లో జాబ్ వచ్చింది నాకు. కోర్టులోకి వచ్చిన అసిస్టెంట్ మెకానిక్గా టూ థౌజండ్ థర్టీన్లోనే, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే ప్రమోషన్ వచ్చింది. అది మెట్పల్లి వస్తే మెట్పల్లికి ఏం కాలే. మా పెద్దలు గురువు గారు, వారి గురువు ఇంకొక ఆయనే రాణా ప్రతాప్ సింగ్ వారి దయతో మళ్ళీ కోరుట్లకి వచ్చిన. కోరుట్లకి వచ్చి ఇక్కడ ఉన్నా. ఇక్కడ ఉన్న తర్వాత మళ్ళీ కోరుట్ల నుండి వేరే కాడికి పోవడానికి ఇబ్బంది పడతలేదు. ఎందుకంటే మీ అందరి ప్రేమ అభిమానం చూడకుండా కాబట్టి ఇక్కడ నుండి వెళ్ళబుద్ధి అవుతలేదు, వెళ్ళను కూడా ఇక కూడా నా మీద ఉందని, అందుకని ఇక్కడ స్థిరంగా ఉంటానని స్వామి నేను అనుకుంటున్నా.
స్వామి
ఇంకా ఆర్టీసీలో నేను పై స్థాయిలోకి వెళ్ళాలని ఆ అయ్యప్ప కరుణా కటాక్షం మీ అందరి ప్రేమ కూడా ఉండాలని కోరుకుంటూ
అన్నా.
నాతో పాటు అయ్యప్ప ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం ప్లీజ్.
సాంశరణం. నా పేరు కుమార్. నేను కోరుట్ల డిపోలో గత పదకొండు సంవత్సరాల నుంచి వృత్తిరీత్యా డ్రైవర్గా పనిచేస్తున్నా. మాది కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం కొండపలకల గ్రామం.
ఊరు ఎక్కడ ఉంటారు?
కరీంనగర్.
నరేష్ స్వామి.
నా పేరు సంపత్. నేను కోరుట్ల డిపోలో గత పదకొండు సంవత్సరాల నుంచి డ్రైవర్గా చేస్తున్నా. మాది కరీంనగర్ డిస్టిక్, మానకొండూరు మండలం వెళ్ది. ఇక డ్యూటీ అప్పటి నుంచి ఇక్కడే చేస్తున్నా. కోరుట్ల అంతా బాగుంది, అందరూ బాగానే ఉన్నారు.
చెప్పవా?
నా పేరు శ్రీనివాస్, మా చింతకుంట. మాకు తెలుగు నరేష్ కూడా అందరు చుట్టాలే. నేను అగ్రికల్చర్ వ్యవసాయం చేస్తాను.
స్వాములందరికీ శాంతి శరణం. నా పేరు గాంధారి నవీన్, నాది ఎకిల్పూరు. నేను కోరుట్లలో గత ఇరవై సంవత్సరాల నుంచి కోరుట్లలో ఉంటున్నాము. నాది వృత్తి పెయింట్ షాప్, Moksha colours అని పాత బస్ స్టాండ్లో ఉంటుంది. రెండు డీలర్లు ఉన్నాయి, ఒకటి టీవీఎస్ ఉంటుంది, ఒకటి బిర్లా ఓపస్ ఉంటుంది. ఎవరికి కావాలన్నా సంప్రదించండి. స్వామి శరణం.
అంటే ఇక్కడే కాదు, రామ్ రామ్నాథ్ టెంపుల్లో కూడా స్వామి నాకు క్యాషియర్గా ఉంచుకున్న స్వామిని టెంపుల్లో కూడా ఇక్కడ కూడా క్యాషియర్ ఇక్కడ ఏ టూర్ కట్టినా ఈ స్వామి క్యాషియర్గా ఉంటాడు ఎనీ టైం ఎప్పుడు.
శివ అన్న స్వామి, మా నాన్న పేరు శంకర్, కోరుట్ల మాది నిమ్మగూడ పెరిగింది. దీక్షలో ఇప్పుడు మనం జరిగే వంటలైన ఉప్పు కారం ఎక్కువ తెలిసి మీకు ఎట్లా తినేసేది. ఇంటికాడి కూడా ఫంక్షన్ ఉంటే చెప్పు.
స్వామి వాస్తవానికి ఈ స్వామి మనకు టూర్ తీసినప్పటి నుంచి ఈ స్వామిని మనం తీసుకెళ్తున్నాము. వాస్తవానికి ఈ స్వామి వచ్చి నుండి అంటే ఆర్టీసీలో ఎటువంటి టూర్ ఉన్నా కానీ, అంటే ప్రైవేట్ టూర్స్ ఏ ఉన్నా కానీ ప్రతి ఒక్క వంట ఈ స్వామికే చెప్పడం జరిగింది. ఇట్లా పరిచయ పరిచయ భాగాలు పెరుగుతాయి కాబట్టి మనందరం కలిసి కట్టుకుంటే ఈ స్వామికి కూడా వంటలు చాలా బాగా చేస్తాడు. పెళ్లిళ్ళు కూడా ఈ స్వామికి ఏది ఉన్నా కానీ చిన్న చిన్న గిరాకీలతో పాటు పెద్ద అన్ని ఫంక్షన్లు ఈ స్వామికి కొంచెం ఇస్తే ఈ స్వామి కొంచెం కొంచెం ముందు ముందు ఇంకా ముంగడికి వెళ్తాడు స్వామి. అంత ఈ స్వామి కొంచెం స్వామి శరణమయ్యప్ప.
అడ్రస్
దగ్గర రామచ గ్రామం. మేము మా అమ్మమ్మ ఊరు కోరుట్ల, ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యాం. మా నాన్న ఇక్కడే అమ్మాయి వర్క్ చేస్తారు. అమ్మమ్మ ఇస్తారా కుడుతుంది, మమ్మీ ఇంటికాడనే ఉంటుంది. మమ్మీ కూడా వంటలు చేస్తుంది. నాది ఫైవ్ మంత్స్ అవుతుంది బీటెక్ అయిపోయి. నాకు ఇప్పుడు ఇంటికాడ టైం పాస్ కాకుంటే శివన్న కిందకి వెళ్తా. ఏ నాకు ఏమన్నా వేరే పని ఉన్నా కానీ ఆ పని పెట్టుకొని శివన్న వెళ్తే శివ శివనగర్కి వెళ్తా. మా అమ్మ పేరు పుష్పలత.
మా మా ఇంటి దగ్గరనే ఎవరైనా ఇస్తారు కావాలన్నా కానీ, పచ్చి ఇస్తారు కావాలన్నా కానీ ఎనీ టైం ఉంటుంది.
వంటలు మా అమ్మ మా అమ్మ కూడా వంటలు చేస్తుంది. మీకు ఏ పండుగ ఉన్నా ఇస్తారు, ముందే చెప్పండి, వండి పెడతారు.
ఏ ఫంక్షన్ అయినా పని ఎనీ టైం ఇక్కడ ఇస్తారు దొరుకుతాయి స్వామి అయ్యప్ప.
అన్నీ చెప్పాలి.
ఇది మీరు సి తిరుమలరావు. నేను కోరుట్ల ఆర్టీసీ డిపోలో డ్రైవర్గా విధులు నిర్వహిస్తున్నా. ప్రస్తుత కాలంలో డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్గా పనిచేస్తున్నా. గత నాలుగు సంవత్సరాల నుంచి డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్గా కోరుట్ల డిపోలో పనిచేస్తున్నా. మా లచ్చన్న గారి ఆధ్వర్యంలో, మా గురుస్వామి ఆధ్వర్యంలో రావడం జరిగింది. ఈ యాత్ర మొట్టమొదటిసారి మా గురుస్వామి ఆజ్ఞ ఇచ్చింది కనుక మా లచ్చన్న ప్రోద్బలంతో ఇక్కడికి రావడం జరిగింది.
ఎప్పుడు ఎలా వేళ మీరు ఇట్లనే మాకు సహకరించాలి, మీరు మా బస్సు ఇవ్వాలి, మేము ఇట్లా రావాలి.
తప్పకుండా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ hundred percent.
మీరు సహకరిస్తే ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు రెడీ.
అయ్యప్ప స్వామి
నా పేరు సింగ లక్ష్మణ్. నేను ఆర్టీసీలో ఎల్ఓ ఎల్ఓగా పనిచేస్తున్న కోరుట్ల.
తెలుగు అంటే వాళ్ళకి తెలియదు.
తెలుగు అంటే తెలియదు, ఉన్నది చెప్పండి.
గ్యారేజ్ ఇన్ఛార్జ్
నేను మెకానికల్ సెక్షన్లో మెకానికల్గా పనిచేస్తా. దానిలో ఎల్ఓ అంటారు నాకు. ఎల్ఓగా నేను పనిచేస్తా. మా నేటివ్ ప్లేస్ ధరంపురి. మేము ఇక రోజు వచ్చిపోతే ఈ వరకు కూడా గత సంవత్సరం వచ్చిన మీతో మళ్ళీ రావాలని నాకు ఉన్నది. మీ అందరి ఆదరాభిమానాలు చూరుకున్న మీ అందరూ మళ్ళీ కూడా ఇట్నే భగవంతుని కృప ఉంటే మీ అందరితో రావాలని మనస్ఫూర్తిగా.
స్వామి వాస్తవంగా ఒకటేసారి యాత్రకు వస్తా అనుకున్నాడు. అటువంటిది రెండు అంటే అంటే అయ్యప్ప సహకరించింది కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా కానీ అయ్యప్పని దర్శించుకునే సమయం దొరుకుతలేదు వాస్తవానికి.
ఒకటిసారి వస్తాను కదా, రెండోసారి వచ్చినా
అటువంటిది అయ్యప్ప కృప కరుణ కటాక్షాలు స్వామి మీద ఉన్నాయి కాబట్టి ఈసారి కూడా రావడం జరిగింది. మళ్ళీ ఎప్పుడు ఇదే విధంగా అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఈ స్వామిపై ఉండాలని చెప్పి ఈ వయసులో కూడా మనతోటి చిన్న పదాన్ని చేసడానికి కూడా ముంగడికి వచ్చి ఎటువంటి ఇబ్బంది కాకుండా ఈ స్వామికి స్టంట్ కూడా పడ్డది.
అవును.
స్వామి అయ్యప్ప ఈ టైంలో కూడా ఈ స్వామి మనతోటి చిన్న పాదం చేయడం, ఈ యాత్రలో ఇంత మంచిగా ముంగడికి ఉండి నడిపించి దేవుడు నడిపిస్తుంది కాబట్టి ఈ స్వామిపై ఆశీస్సులు, అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎలా ఉండాలని కోరుకుంటూ ఒకసారి స్వామికి గట్టిగా
ఇంకొకటి స్వామి, ఇంకొకటి నా రిటైర్మెంట్ వచ్చే నెల ఫిబ్రవరిలో ఉన్నది, ఫిబ్రవరి ఇరవై నాడు. నేను పిలిచిన పిల్లకున్నా మీరు అందరు రిటైర్మెంట్ ఫంక్షన్ రాండి తప్పకుండా.
అంటే మీరు పిలిస్తే పిలకపోతే
కానీ ఈసారి నా ఎంపటి ఇంకో ఇద్దరు తీసుకుని వచ్చాను నేను. నాకు ఎందుకంటే నాకు ఎందుకంటే దేవుని నన్ను అట్లా వేసి నేను నడుస్తున్నాను నడవను అనుకున్నప్పుడు, కానీ నడుచుడు కాదు, ఇంత కొద్దిగా ఎక్కువైనా నాకు కృప ఉంటే నేను ఎక్కాల్సిన ఇప్పుడు నాకు తెలిసిపోయింది కాబట్టి నేను దేవుని బాగా
స్వామి శరణమయ్యప్ప.
వాస్తవం చెప్పాలంటే ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే గత సంవత్సరమే నేను రావాలనుకున్నా, నాకు అంటే కోరిక, కానీ దేవుడు నన్ను రప్పించుకోలే.
నమ్ముకున్నా.
ఈసారి జరిగింది ఏంటంటే మా లచ్చన రూపకంలో రప్పించింది. నేను దాదాపు ఎటు పోను, నాకు ఇల్లు ఏంటిదో డిపో ఏంటిదో తప్ప నాకు ఇంకోటి తెలియదు. ఎందుకంటే నాకు నా నౌకరీ అట్లాంటిది అన్నట్టు. ఇరవై నాలుగు గంటలు ఈ డిపో లేదా ఇల్లు, రాత్రి ఇల్లు, డే అంతా డిపో. అట్లాంటి సిచ్యువేషన్లు ఏం చేసిండంటే ఎట్లా చేసి పోదాను రా, నువ్వు నువ్వు రాకపోతే నడు, ఒక ధైర్యం ఒక బలాన్ని ఇచ్చింది నాకు.
తనతో పాటు నాలుగు కూడా తానే శాంక్షన్ చేయిస్తాడు.
స్వామి అయ్యో నేను లెటర్ ఇస్తా అంటే కూడా అదో అవసరం లేదు నువ్వు రా.
వీళ్ళ ఇద్దరి పర్మిషన్ డిఎం ఇస్తలేదు, వీళ్ళిద్దరు లీవ్ ఇస్తలేదు
ఎందుకంటే.
అంటే విషయం ఏంటంటే డిఎం దగ్గర అంత దగ్గర ఉంటాడు కాబట్టి పని చేయిస్తలేరు అన్నట్టు.
డిఎం గారు. ఇవ్వకపోతే ఆయన లీవ్ లెటర్ పట్టుకుపోయి.